కొన్ని కొన్ని టైమ్స్లో అనుకోకుండా కొత్త వ్యక్తులు పరిచయం అవుతూ ఉంటుంటారు. ఎక్కడెక్కడో ఉంటుంటాము, ఎక్కడెక్కడో నుంచి వస్తుంటారు. అలా అలాగా అనుకోకుండా పరిచయాలు అయిపోతూ ఉంటుంటాయి అనమాట. సో అలా నాకేమైందంటే మొన్న మార్చ్లో శబరిమల వెళ్ళాను నేను. సో వెళ్ళినప్పుడు ఒక్కడనే వెళ్ళాను. కొచ్చిన్ ఎయిర్పోర్ట్లో దిగిన తర్వాత చూస్తే అక్కడ నుంచి ఏమో శబరిమలకి పంబకి వెళ్ళడానికి బస్సులు లేవు, ఏమీ లేవు. క్యాబ్స్ చూస్తేనేమో చాలా ఉన్నాయి. బట్ అప్పటికే నేను ఇంకా క్యాబ్ గురించి కూడా ఎంక్వైరీ చేయలేదు. సో అటు నుంచి వస్తున్న తెలుగు స్వాములు బ్యాచ్ ఒకళ్ళు ఉన్నారు. ఆ స్వాముల్ని నేను అడిగాను అనమాట, స్వామి మీరు ఎలా వెళ్తున్నారు ఏంటి అని అడిగితే వాళ్ళు ఆల్రెడీ టెంపో ట్రావెలర్ ఒకటి బుక్ చేస్తున్నారంట. సో అయితే వాళ్ళు వచ్చాయి స్వామి మాతో పాటు మేము తీసుకెళ్తాము అని చెప్పారు. అప్పుడు వాళ్ళు ఆల్రెడీ 12 సీటరే బుక్ చేశారు. కానీ పాపం వాళ్ళు ఆల్రెడీ 12 మెంబర్స్ ఉన్నారు. అయినా కానీ 12 సీట్సే ఉన్నా కానీ వాళ్ళు 10th class అబ్బాయి ఒక అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయిని అడ్జస్ట్ చేసి వేరే వాళ్ళు ఒళ్ళో కూర్చోబెట్టుకొని నాకు కూడా ప్లేస్ ఇచ్చి తీసుకెళ్లారనమాట. వాళ్ళు నన్ను నిజంగా అయ్యప్ప స్వామి పంపించినట్టు వాళ్ళు ఎంత బాగా చూసుకున్నారంటే అసలుకి అలాగా తీసుకువెళ్ళడము, మధ్యలో భోజనం ఆగినా కానీ అసలు ఎక్కడ ఏమీ ఇబ్బందులు ఏమీ లేకుండా మంచిగా తీసుకెళ్లారు. పైకి వెళ్ళాము, అంత దర్శనాలు అన్నీ చేసుకొని మంచిగా దర్శనం చేసుకొని వచ్చామన్నమాట. సో వాళ్ళందరూ కూడా ఉప్పరపల్లి నుంచి వచ్చారు. అసలు అంతవరకు మాకు పరిచయాలు లేవు, ఏమీ లేవు. అలా పరిచయము అప్పుడు పరిచయం అయ్యాము ఆ ట్రిప్లోనే. సో ఇంకా అలాగా కలిసిపోయామన్నమాట. మళ్ళీ ఇన్ని రోజులకి ఒకసారి ఇప్పుడు ఉప్పరపల్లి వెళ్దాము అని బయలుదేరామన్నమాట. వాళ్ళంతా ఏంటంటే ఉప్పరపల్లిలో ఒక అయ్యప్ప స్వామి దేవాలయాన్ని కట్టించిన కమిటీ మెంబర్స్ అనమాట. సో అక్కడ ఆ పెద్ద అయ్యప్ప స్వామి దేవాలయం ఒకటి కట్టించారు. అందుకనే ఫిబ్రవరిలో విగ్రహ ప్రతిష్ఠ జరిగిందంట అక్కడ. ఆ విగ్రహ ప్రతిష్టకి వాళ్ళు మాల్లో ఉండాలని చెప్పేసి చాలామంది మాల్లోనే ఉండేసి అందరూ కూడా అప్పుడు అంటే మార్చిలో ఇరుముడి తీసుకొని శబరిమలకి వచ్చారనమాట. విగ్రహ ప్రతిష్ఠ ఉప్పరపల్లి అయ్యప్ప స్వామి దేవాలయంలో జరిగిన తర్వాత ఇప్పుడు మేము ఉప్పరపల్లి దేవస్థానానికి వెళ్దామని బయలుదేరామన్నమాట. శనివారం, రేపు ఎలాగో శ్రీరామనవమి. సో ఒకసారి ఉప్పరపల్లికి వెళ్ళేసి గుడి దర్శనం చేసుకొని వీళ్ళని కూడా కలిసేసి ఆ తర్వాత వచ్చేటప్పుడు గుడి మల్కాపూర్ దగ్గరలోనే ఉంది. అక్కడ ఫ్లవర్ మార్కెట్లో రేపు పండగ కదా, శ్రీరామనవమికి కావాల్సిన పువ్వులు అవి తీసేసుకొని ద్వారబంధాలకి వాటికి కట్టడానికి బంతి పూలు లడీలు అవి తీసుకొని వద్దామని బయలుదేరుతున్నాం ఇప్పుడే ఇంట్లో. సో నేను నా వైఫ్ ఇద్దరం కలిసి గుడికి వెళ్దాము అని ప్లాన్ చేసాము. సో ఎలాగో గుడికి వెళ్తున్నాం కదా అనేసి అప్పుడు ఇంకా ఇదిగో ఇంట్లో ఇత్తడి సామాన్లు అవి చిన్నగా స్టార్ట్ చేశాం కదా, అందుకని ఇది పెద్ద ఏకహారతి అనమాట, ఇళ్లలో వాడుకోవటానికి కాకుండా. సో ఇది దేవాలయానికి ఇద్దాము అన్నట్లుగా అని చెప్పేసి చెప్పేసరికి ఇంకా దీన్ని కూడా తీసుకొని జస్ట్ ఇప్పుడే స్టార్ట్ అయ్యాం.